జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందర రామయార్య రాజయోగి సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అభయానంద చిట్టేటి కోదండరామయ్య తండ్రికి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు 189, 190. నే నీకు జప్పబూనిన ఈ నిజ సద్బోధ మనసు కిమిడిన వెనుకన్ నీ నా పనిదీరునురా ఓ నా ముద్దుల కుమార ఓ నగధీరా. త్రక్షుని నిందించినయా దక్షుని గని ప్రాణమిడిన త్రక్ష సతివలన్ ఈ క్షితి తన దేశికుని నుపేక్షించిన జనుల తానుపేక్షించదగున్.
జై నిజ గురుభ్యో నమః. జై అనుభవానందాయ నమః. శ్రీమద్భాగవత కృష్ణవరదేశికేంద్రుల వారిచే విరచితమైన కందపద్యములలో 189, 190 కందపద్యాలను ముచ్చటించుకుంటూ ఉన్నాం. అచల పరిపూర్ణ ప్రబోధను చక్కగా గావిస్తూ ఉన్నారు గురుదేవులు. నాయన శిష్య, నే నీకు జపబూనిన ఈ నిజ సద్బోధ మనసు కిమిడిన వెనకన్ నీనా పనితీరును రా ఓ నా ముద్దుల కుమారా, ఓ నగధీరా. నా ముద్దుల కుమారా. ఎందుకు ముద్దుల కుమారుడయ్యాడు శిష్యుడు? పుత్ర వాత్సల్యముతో తను గ్రహించినటువంటి బోధను సమస్తము కూడా శిష్యునకు అందజేస్తూ ఉన్నారు గురుదేవులు. అందుకే ఓ నా ముద్దుల కుమార, ఓ నగధీర అంటున్నారు. అంటే చెలించనటువంటి పర్వతము లాంటి వాడు శిష్యుడు, ధీరుడు. ఇక్కడ వీరుడు సూర్యుడు కాదు శిష్యుడు, ధీరుడు, ధీమతి అయినటువంటి వాడు. తను ఏదైతే పొందవలననేటువంటి ఆసక్తితో గురుదరి చేరాడో దానిని సంపూర్ణముగా గ్రహించినటువంటి వాడు శిష్యుడు. కావుననే నగధీరుడు అయ్యాడు. శిష్యా, నే నీకు చెప్పబూనిన ఈ నిజ సద్బోధ మనసు కిమిడిన వెనకన్. ఇది మనసుకు పట్టాలి, పట్టనట్లయితే కుదరదు. ఇది ఎలాంటిది? ఇది నిజమైనటువంటి బోధ. అంటే ఏమిటి? అసత్యానికి ఆస్కారము లేనటువంటిది ఈ బోధ. దీనిని మించినటువంటి బోధ లేదు. ఇది యథార్థాన్ని అందజేసేటువంటి బోధ ఇది.
ఉన్నదానిని ఉండ చూపేటువంటి బోధ. ఇది మనసుకు పట్టనట్లయితే కుదరదు. ఇది అలా కుదిరిన పిమ్మట ఏమవుతుందో చెప్తూ, ఇది నీకు చెప్పబూనినటువంటిది. ఏదిది? ఈ పరిపూర్ణ బోధ. మద్గురుదేవుల ద్వారా నేను అందుకున్నటువంటి ఈ సత్యార్థమైనటువంటి నిజమైనటువంటి సద్బోధ ఏదైతే ఉన్నదో ఇది నీకు మనసుకు పట్టినట్లయితే ఏమవుతుంది? నీనా పనితీరునురా. ఈ నీ నా అనబడేటువంటి పని ఏదైతే ఉన్నదో, నీ అనేటువంటి అవిద్యతో కూడుకున్నటువంటి జీవుడు కానీ, నా అనబడేటువంటి విద్యా ప్రతిబింబమైనటువంటి ఈశ్వరుడు కానీ, ఇక రెండూ లేవు. ఈ జీవ శివ అనబడేటువంటివి రెండూ లేవు. శరీరము లేదు, గుర్తు లేదు. నీ అనబడేటువంటి శరీరము కానీ, నా అనబడేటువంటి గుర్తు కానీ, అంటే మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేకుండా పోతున్నది. అంతటితో సరి, నీనా పని తీరిపోతుంది అక్కడికి. అప్పటి వరకు నీనా పని ఉంటుంది. ఈ జీవభ్రాంతి కానీ, ఈశ్వర భ్రాంతి కానీ, శరీర భ్రాంతి కానీ, ఈ జ్ఞాత భ్రాంతి కానీ, ఈ తెలివి కానీ, లేక ఆత్మ కానీ, వీటి పని తీరాలంటే ఎక్కడ తీరుతుంది అది? ఈ నిజ సద్బోధ మనసు కిమిడిన పిమ్మట తీరుతుంది. ఇది మనసుకు పట్టిన పిమ్మట తీరుతుంది. అప్పుడైతేనే తీరుతుంది, లేకపోతే తీరదు ఇది. అందుకే నీనా పని తీరునురా ఓ నా ముద్దుల కుమారా, ఓ నగ ధీరా అంటున్నారు శిష్యుని. తదుపరి 190వ కంద పద్యంలో నిజ శిష్యుడైనటువంటి వారు ఎలా ఉంటారో తెలియజేస్తూ ఉన్నారు. నాయన శిష్య, త్రేక్షుని నిందించిన యా దక్షుని గని ప్రాణమిడిన త్రేక్ష సతివలెన్ ఈక్షితి తన దేశికుని నుపేక్షించిన జనుల తాను నుపేక్షించదగున్. ఇక్కడ నిజమైనటువంటి శిష్యుడు ఎవరైతే ఉన్నారో వారు ఎలా ఉండాలనో అనేటువంటి విషయాన్ని నిర్ణయం చేసి చెప్తున్నారు గురుదేవులు. త్రేక్షుని నిందించిన మూడు నేత్రములు కలిగినటువంటి ముక్కంటి అయినటువంటి తన భర్త అయిన ఈశ్వరుని నిందించినటువంటి ఆ దక్షుని గని తన తండ్రి అయినటువంటి దక్ష ప్రజాపతిని చూసి ప్రాణమిడిన త్రెక్ష సతివలెన్, ప్రాణాన్ని విడిచేసింది ఎవరు? సతీదేవి. భర్త వలదు అంటున్నప్పటికీ కూడా పిలువని పేరెంటమునకు వెళ్ళినది సతీదేవి అయినటువంటి పార్వతి. తన తండ్రి నిర్వర్తించేటువంటి యజ్ఞము ఏదైతే ఉన్నదో ఆ దక్ష యజ్ఞానికి వెళ్ళింది. వెళ్ళిన పిమ్మట అక్కడ తండ్రి గారిచే పరాభవాన్ని పొందింది. తను పరాభవాన్ని పొందుటయే కాక తన భర్త అయినటువంటి పరమేశ్వరుని దూషణలు విన్నది. విని తను ఏం చేసింది? ఆ యజ్ఞవాటికలోనే తనకు తానుగా దహించుకుపోయినది. తదుపరి ఆ పరమేశ్వరుని యొక్క అంశతో జనించినటువంటి వీరభద్రుడు దక్ష ప్రజాపతిని వధించినటువంటి విషయం అందరికీ తెలిసినటువంటిది. అది దక్షయజ్ఞ ఘట్టాన్ని గురించి. తద్విధానంగా ఈ క్షితి ఈ భూమి మీద తన దేశికునకు, అంటే తన దేశికుని, తన గురుదేవుని, ఈ భూమి మీద ఎవరైనా సరే తన గురుదేవుని ఉపేక్షించినా, ఎవరైనా నిర్లక్ష్యం చేసినట్లుగా మాట్లాడినా సరే, తన గురువు గారిని దూషించినా సరే, తన గురువు గారిని అశ్రద్ధతో అనరాని మాటలు అన్నా సరే, లేక తన గురుబోధను వేరేగా భిన్నమైనటువంటి భావనలో వ్యతిరేక అర్థముతో నుడివినప్పటికీ సరే, జనుల తాను నుపేక్షించదగున్. అంటే తాను ఏం చేస్తున్నప్పుడు అలా ఎవరైతే తన యొక్క గురుదేవుని తన దేశకుని ఏదైనా అన్నట్లయితే అలాంటి వారిని తను ఉపేక్షిస్తుంది. అది తగినది. ఎందుకని తాను వారిని విడిచేస్తుంది. అక్కడ ఉండడు సశిష్యుడైనటువంటి వాడు, తానే లేకుండా పోతాడు. తన గురువుని ఎవరైనా ఏదైనా అన్నట్లయితే ఆ శిష్యుడు దాన్ని విని భరించలేడు. తాను అక్కడ లేకుండా పోతాడు. ఎలా అయితే తన భర్త అయినటువంటి పరమేశ్వరుని నిందించినటువంటి తన తండ్రి అయిన దక్ష ప్రజాపతి యజ్ఞవాటికలోనే ఆత్మార్పణం చేసుకున్నటువంటి సతీదేవి వలె ఎవరైనా జనులు తన దేశకుని దూషించినట్లయితే ఆ ప్రదేశంలోనే ఆ శిష్యుడు తను లేకుండా పోతాడు అనేటువంటి ఆ నిజ శిష్య నిర్ణయాన్ని గురించి చక్కగా తెలియజేశారు ఈ కందపద్యం ద్వారా. జై గురుదేవా.